ఘటోత్కచుడి మీద కర్ణుడు శక్తి వేస్తే ఘటోత్కచుడు చనిపోతే భీముడు అర్జునుడు లభోది బోమను మొత్తుకు నేరుస్తుంటే మురళి ఊదుకుంటూ డాన్స్ మండిపోయింది అర్జునుడు బావా నువ్వు మాకు బావా వాడికి బావా అని అడిగాడు ఇద్దరికి భావనయ్యా అని మరి దుర్యోధనుడికి మాత్రం బావ కదా బాగా చాలా మందికి తెలియపోవచ్చు దుర్యోధనుడితో ఇంకా దగ్గర చుట్టకం ఉంది కృష్ణుడికి దుర్యోధనుడి కుమార్తె లక్షణ స్వయంగా శ్రీకృష్ణుడికి కోడలు సాంబుడి భార్య కృష్ణుడు దుర్యోధనుడికి బియ్యం కూడా మా చుట్టరకే తక్కువేం లేదు ఇక్కడ భారతంలో పరమ రహస్యం అభిమన్యుడిని కాపాడలేదు ఆశ్చర్యం కదా అభిమన్యుడేం తక్కువ పాడ ద్రౌపది ఇంకా పావం భార్య ఈ దగ్గర చుట్టం ఏం కాదు అభిమన్యుడు సొంత మేనల్లుడు పైగా సుభద్రకి ఒకే ఒక్క కొడుకు కాపాడద్దా ఒకే ఒక్క కొడుకు వేరే సంతానం కూడా లేదు భార్య గర్భిణి దిక్కు లేదు పాండవ వంశానికి అతన్ని కాపాడద్దా అర్జునుడికి తెలియపోవచ్చు కృష్ణుడికి తెలియదా